ఏమైంది శ్రీవల్లి, అంత డల్ ఉన్నావు, తింటలేవా ఏంది?
ఏ అదేం లేదు గానీ, మా అపార్ట్మెంట్‌ల ఒక ఇద్దరు భార్యాభర్తలున్నారు.
హ్మ్.
ఎప్పుడు చూసినా లొల్లే పెట్టుకుంటారు. ఆ రాత్రంతా లొల్లి పెట్టుకుంటూనే ఉంటారు. లవ్ మ్యారేజ్ మళ్ళా ఆళ్ళదే.
ఓర్ని! ఆ!
ఆ! ఎప్పుడు చూసినా లొల్లి పెట్టుకుంటారు. గిట్ల లొల్లి పెట్టుకుంటారా లవ్ మ్యారేజ్ చేసుకున్నోళ్ళు?
ఓర్ని! ఆ!
ఇన్‌స్పిరేషన్‌గా ఉండాలె.
అవును.
గీ లొల్లిలేందో నాకు అర్థమైతలేదు మరి. ఎందుకు లొల్లి పెట్టుకుంటారు కావచ్చు ఆళ్ళు?
ఈ లవ్ మ్యారేజ్‌లు ఎట్లుంటాయంటే before marriage theory.
ఆ! హ్మ్.
After marriage practical.
అంటే 2 స్టోరీలా?
ఆ! ఇప్పుడు మనం చదువుకుంటాం కదా! థియరీ చదువుతాం. ఈ పుస్తకంలో ఏంచెల్లి ఉన్నది ఇందాక గడగడ చదివేయొచ్చు.
క్రీస్తు పూర్వం ఒకటి, క్రీస్తు శకం ఒకటి.
ఆ! కానీ దీని ఇంప్లిమెంటేషన్ అనేది చాలా దాంతో కూడుకున్న పని. చాలా అది ప్రాక్టికల్. సో, లవ్ అనేది థియరీ.
హ్మ్.
మ్యారేజ్ అనేది ప్రాక్టికల్. ప్రేమించుకుంటప్పుడు ఏముంటది చెప్పు? వీళ్ళ ఇంటికాడ ఈళ్ళు ఉంటారు. ఆళ్ళ ఇంటికాడ ఆళ్ళు ఉంటారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత రోజాయే.
హ్మ్. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటా.
ఇగ మొగోనికి ఒకతాన్నే ఉంటారాయే. ఇక మొగోనికి పని, బాధ్యత, పైసలు సంపాదించాలి. ఇట్లా ప్రాక్టికల్‌గా అబ్బాయి అంటోడు చాలా సఫర్ అవుతుంటాడు. ఇప్పుడు కొత్తగా పెళ్లయిందనుకో, ఆళ్ళిద్దరి మధ్య గాలి గూడా పోదు. కొత్తలో ఉన్న ఈ కేరింగ్ కావచ్చు ఇదంతా ఎందుకు లేదనుకున్నప్పుడు ప్రేమ వేరు, కమిట్మెంట్ ప్రేమ వేరు. విశ్వాసంతో కూడిన ప్రేమను ప్రేమించుకున్నప్పుడు ఈ గ్యాప్ రాదు. ఎంతసేపున్నా సూపులకు, ఈ తర్వాత ఇగ నాకు మంచిగా అది చేత్తుండు, ఇది కొనిత్తాండు, అటు తీసుకపోతాండు, తిప్పుతాండు అనుకుంటే గిసొంటి లొల్లులే వస్తాయి.